Hi friends, welcome to my channel Sunita Dharur Sunita Dharur YouTube channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వచ్చేసి చాలా మందికి లాభాలు రావటం లేదు. చాలా మందికి అయ్యో మేము పెట్టిన ఖర్చు దానికే పోతుంది, కొరియర్ ఛార్జ్ పోతుంది, ఎక్కడ కొనుక్కోవాలా, హైదరాబాద్లో కొనుక్కున్న లాభాలు వస్తలే, గుంటూరులో కొనుక్కున్న లాభాలు వస్తలే, విశాఖపట్నంలో కొనుక్కున్న, బెంగళూరులో కొనుక్కున్న, చెన్నైలో కొనుక్కున్న లాభాలు రావట్లేదు అని చాలామంది అనుకుంటుంటారు. అక్కడికి సప్లై చేసే కం ఫ్యాక్టరీ మీకు చెంతకు తీసుకొని వచ్చిన అది ఏది అంటే జలన్ మెగామార్ట్. ఒకటే చోట మీరు కుర్తీలు కొనుక్కోవచ్చు, లెహెంగాస్ కొనుక్కోవచ్చు, కిడ్స్ వేర్ కొనుక్కోవచ్చు, మెన్స్ వేర్ కొనుక్కోవచ్చు, శారీస్ కూడా కొనుక్కోవచ్చు. ఎప్పటికప్పుడు గత నాలుగేళ్ల నుంచి మనం తీసుకున్నాం. జలన్ మెగామార్ట్ వచ్చి one of the biggest manufacturer. ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, దీంట్లో మీకు లాభాలు వచ్చేది ఏవో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద హోల్సేల్ కొన్ని కోట్లు పెట్టి తీసుకొని పోతారు, మీకు లాభాలు రావా చెప్పండి? మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను అలాంటి మంచి ఫ్యాక్టరీలో చేస్తున్నా, మీరల్లా నా దేవుళ్ళే. చూసే ప్రతి ఒక్కరు మిస్ చేసుకోరని అనుకుంటున్నా. ఇలాంటి మంచి కంపెనీతో జోడీ కావాలని కోరుకుంటున్నా. ఒకసారి ట్రై చేయండి, మీరు తీసుకున్నారంటే మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా ఈ రోజు వచ్చేసి ఏం కలెక్షన్లు తీసుకొచ్చిండ్రో ఏం కథనో. ఈ రోజు మాత్రం చాలా మంది సూర్య అన్న డైరెక్ట్గా కనబడిండు. ఈ రోజు అయితే చాలా మందికి ఫోన్ చేసి సూర్య గారు రండి ఒకసారి వీడియోలోకి రండి అని అన్న అడిగినారట. అందుకోసం ఈ రోజు వీడియోలోకి మన సూర్య అన్న వచ్చేస్తున్నాడు, మనం మాట్లాడేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ గురించి సూరత్ నుంచి SUNITA DHARUR YouTube channel ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోలు కొత్త కొత్త మోడల్స్ లాంచ్ చేసినట్టు మీ చేతకు తీసుకొని వస్తూనే ఉంటుంది. ఇంకా మాట్లాడేద్దాం సూర్య గారితో. చాలా రోజుల తర్వాత మన ముందరికి సూర్య గారు వచ్చేసిండ్రు. చాలా బిజీ పర్సన్, బట్ ఈసారి మళ్ళీ మీ చెంతకు వచ్చేసిండ్రు జలాన్ మెగా మార్ట్ నుంచి. నమస్తే సూర్య గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్. మన వాళ్ళకైతే చాలా మందికి సూపర్ చేయండి నువ్వైతే యూట్యూబ్ ఛానల్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి.
అన్
బట్ జలన్ మెగా మార్ట్లో మమ్మల్ని అయితే ఇక్కడ కూర్చోబెట్టినావు. సంక్రాంతికి నేనే వస్తా అక్క, మన వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు అని అన్నావు. ఇన్ని రోజులు నేను పిలిస్తే రాలేదు, కానీ మీరు పిలిస్తే వచ్చినాడు అసలుకి.
అంటే ఇదేం లేదు, చిన్న కాల్స్ చాలా మంది వస్తున్నాయి.
చెప్పండి. ఓకే
వాళ్ళు వస్తున్నాయి ఎందుకంటే సూర్య లేవు, ఇది వీడియో కాల్ సంక్రాంతి గురించి మీరు ఏమి ఇలాంటి శారీ తీసుకొచ్చి నాకు చూపెట్టు చూపెట్టు అని చెప్పినారా. ఓకేనండి, దానికి స్పెషల్ గురించి సంక్రాంతి గురించే మీకు ఈసారి నేను తీసుకొచ్చిన సంక్రాంతి గురించే.
ఓకే, సంక్రాంతి గురించి శారీస్ వచ్చేసినాయంట, ఫటాఫట్ చూసేద్దాం మరి.
ఓకేనా? చూసానా చూసేదా? ఇగో ప్లేన్ వస్తుంది, టోటల్ శారీ ప్లేన్ వస్తుంది. ఇది పళ్ళు అన్నట్టు, ఇది బ్లా పెద్ద కూడా కాదు, ఒకటి పళ్ళు వస్తుంది చూడొచ్చు మీరు. ఇగో ఇది మొత్తం పళ్ళు వస్తుంది. ఇక ఇది మొత్తం పళ్ళు వస్తే చిన్న బోర్డర్ వస్తుంది. మొత్తం శారీ చూసినట్టయితే మొత్తం ప్లేనే ఉంటుంది. ఇక మీకు ఇదంతా ప్లేన్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది ఈ క్లాత్ ఏది అసలుకి?
సిల్క్ శారీ అయితే కాంజీవరం సిల్క్ శారీస్ అంటారు దీన్ని.
ఓకే, కాంచీవరం సిల్క్ శారీ, దీని బార్డరే హైలైట్ ఉంది.
కాంజీవరం సిల్క్ శారీస్ వస్తుంది. హైలైట్ పెద్ద బోర్డర్ వస్తుంది, బోర్డర్ కూడా చూడొచ్చు మీరు.
ఓకే, దీంట్లో సెట్ సెట్ వచ్చేసి ఎలా ఉంటుంది?
ఇది పళ్ళు దీంట్లో సెట్ వచ్చేసి four pieces five pieces set వస్తుంది. సింగిల్ సింగిల్ పీస్ మనకు అవైలబుల్ దొరుకుతుంది.
ఓకే
అది కూడా చెప్తున్నా, ఈ ప్రతి వీడియోలో చెప్తున్నా, వచ్చిన వీడియో ప్రతి ఒక్క వీడియోలో అదే విషయం చెప్తా. నేను సింగిల్ సింగిల్ పీస్ మాత్రం డీల్ చెయ్యను.
ఓకే, మొత్తం మనకి దీనికి సంబంధించింది మీరు చూడొచ్చు, ఎలా ఉందో చూడొచ్చు.
దీని సింగిల్స్ మొత్తం
కలర్ కాంబినేషన్ సెట్ వైజ్ ఉంటుంది.
సెట్ వైజ్ ఉంటుంది. ఫోర్ పీసెస్ లేదా ఫైవ్ పీసెస్ ఫోటో కూడా వస్తుంది, కెట్లో కాటో పెట్లో కూడా వస్తుంది.
ఓకే, దీనికి ఫోటో వస్తుందా?
ఇది మీకు ఫోటో కావాలంటే ఫోటో కూడా వస్తుంది.
ఓకే, ఫోటో కావాలంటే ఫోటో, మరి ఫోటో కూడా చూడు.
ఈ విధంగా ఇగో చూడొచ్చు, ఈ విధంగా మనకు ఫోటో వస్తుంది చూడొచ్చు. దీని లుక్ కూడా చూడొచ్చు.
ఓకే
మీకు అన్న నేను చెప్పినట్లే బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ ఉంటుంది. గ్రీన్ కలర్ ఏ విధంగా అంటే ఈ బోర్డర్ వచ్చిన కలర్లో బ్లౌజ్ ఉంటుంది, ఆపోజిట్గా వస్తుంది.
ఓకే ఓకే శారీ మాత్రం సూపర్ సూపర్ అసలుకి.
సేమ్ బ్లౌజ్ మన దగ్గరికి రాదు, అది అది కూడా గుర్తుంచుకోండి, ఓకేనా.
నెక్స్ట్ ఇంకోటి చూస్తాను.
ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్ మీద హల్దీ కలర్లో అనుకుంటారు కదా, హల్దీ గురించి కావాలి ఇది కావాలి అని, దాని గురించి కూడా స్పెషల్ ప్లేన్ కలర్ వస్తుంది చూడొచ్చు మీరు.
హల్దీ కలర్లో మనకు ఎల్లో కలర్లో వచ్చేసింది. ఓకే, వావ్, సూపర్ శారీ.
ఇదంతా దూరం నుంచి చూస్తే మనకి ఏదో ఒకటి చెప్తుంది, అంతా బటర్ఫ్లై లెక్క కొడుతుంది, కానీ ఇది బటర్ఫ్లై కాదు.
కానే కాదు అసలు నిజంగా.
ఇది ఓన్లీ ఫ్లవర్ ప్రింట్లో దూరం నుంచి చూస్తే మీకు వీడియోలో చూసినట్టు కూడా మీకు బటర్ఫ్లై అవపడుతుంది చూడొచ్చు. ఇది మొత్తం టూ శారీస్.
బ్రాండెడ్ పట్టు శారీస్ ఫ్రెండ్స్ ఇవి చాలా చాలా బాగున్నాయి.
కాంజీవరం పేరు అయినే ఉంటారు, కాంజీవరం పేరు ఉంటారు. కాంజీవరం పేరు పేరు ఆ పేరుతో మేము తయారు చేసి తయారు చేసి అంటే ఆ పేరే పెట్టుకోలేదు, కాంజీవరం నుంచి తెప్పించి. కాంజీవరం అంటే మీరు పట్టు అనుకుంటారు కదా, దీనికి కాంజీవరం దేన్ని అంటారు అంటే యాక్చువల్లీ అంటే దీన్ని దారం ఉంటుంది. కాంజీవరంలో చిన్న చిన్న దారాలు వస్తాయి, దాన్ని కాంజీవరం పట్టు అంటారు.
ఓకే
బంగారం లెక్క మెరుస్తూ ఉంటుంది చూడండి, దాన్ని కాంజీవరం పట్టు అంటారు. శారీస్ అవి బట్ట అంటారు దాన్ని, కాంజీవరం పేరు కాదు, అది ఓన్లీ బట్ట పేరు అది అంతే.
ఓకే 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 చూడండి మనము కాంచీవరం శారీస్
ఉన్నది ఉన్నట్టే చెప్పి, మరి ఉన్నది ఉన్నట్టే చెప్పి అమ్ముతా, అది కూడా మీకు తెలిసిందని ఉన్నది ఉన్నట్టు చెప్పి అమ్ముతా అని.
మంచిగా ఉంది అసలుకి, సూపర్గా ఉంది. దీని బ్లౌజ్ చూసేద్దాం మళ్ళీ మనము.
ఇక చూడొచ్చు, ఇక చూడండి
ఓకే, కట్టు చెంగు తర్వాత బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చి ప్లేన్ వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మన పట్టు శారీస్లలో ప్రింట్ ప్లేన్ వచ్చిందా, ప్రింటెడ్ బ్లౌజ్ లేకపోతే లైనింగ్ బ్లౌజ్ వస్తుంది. ఒక design వచ్చిందా శారీస్ దాంట్లో ప్లేన్ వస్తుంది, అది కూడా గుర్తు మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, ఓకేనా అండి.
Okay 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 next.
ఇంకోటి వచ్చేసి మనకు ఇలాంటి వర్క్ శారీ పట్టు దాంట్లో కూడా ఈ వర్క్ శారీస్ వస్తాయి చూడొచ్చు. ఇగో ఇదైతే సిరోస్కి వర్క్ రా, సిరోస్కి వర్క్లో ఉంటుంది చూడొచ్చు.
Okay, పట్టు దాంట్లో మనకి
ఇది దీనికి ఇది
ఓకే సిరోస్కి వర్క్ అనేది చూడండి మనకి ఎలా.
వర్క్లో. ఇంకోటి వచ్చి ఇగో ఇది కూడా ఉంటుంది, ఇలాంటి కూడా పట్టు మొత్తం స్క్రీన్ దీనికి ప్రింట్ పోతుంది అనుకోండి, ప్రింట్
ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఏ పట్టుకు సంబంధించినట్టు చూపిస్తుంది?
దీంట్లో అన్ని సిల్క్ పట్టు ఉంటుంది ఒకటి, కాంజీవరం పట్టు ఉంటుంది, ఇంకోటి డోలా సిల్క్ లాంటి ఆ పట్టు ఉంటుంది.
ఓకే
అన్ని సిల్క్ సంబంధించి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు అంటే మనకు సిల్క్ అంటే మొత్తం టోటల్ పదిహేడు రకాలు పదహారు రకాలు ఉంటాయి.
ఓకే పదిహేడు పదహారు రకాలు.
పదిహేడు పదహారు రకాల సిల్కులు ఉంటే ఆ సిల్క్ సంబంధించి అన్ని వెరైటీ వెరైటీస్ ఉంటాయి మీ దగ్గర మన దగ్గర.
ఓకే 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 ఇది ఏ పట్టు అసలుకి?
ఇప్పుడు ఇదని కాదు, ఇది ఒకటి వేరే ఉంటుంది.
ఇది బాగుంది అసలు శారీ కూడా, ఇది కూడా మస్తు ఉంది.
ఇది నూరా సిల్క్ అంటారు, నోరి సిల్క్ అంటారు దీన్ని. నోరి సిల్క్ అంటే మనం అక్కడ మనకు ఒక్కడే తెలుగు వాళ్ళకి తెలిసిందంటే కాంజీవరము, ఇది పాటు డోలా, ఇవి ఇలాంటి సిల్క్ సెట్ పేరు గుర్తు అవి దీనికంటే ఇది ఏంటంటే నోరా సిల్క్.
దీనిలకే పేరు పెడతారు, గుర్తు దీనికే పేరు.
నోరా సిల్క్ అంటే కొద్దిగా సిల్క్ మళ్ళీ సిల్వర్ మిక్స్ వస్తుంది, సిల్వర్ సిల్క్ మిక్స్ వస్తుంది, దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
మీరు చూడొచ్చు, షైనింగ్ కూడా కొడితే సిల్వర్ లెక్కనే కనిపిస్తుంది మీకు, సిల్వర్ లెక్కనే అనిపిస్తుంది.
ఓకే, కానీ బాగుంది శారీ మాత్రం సూపర్గా ఉంది అసలు.
కానీ గోల్డ్, ఇది మొత్తం గోల్డ్ సంబంధించింది. ఈ విధంగా మనకు శారీస్ అవైలబుల్ ఉంటాయి. దీని దీనికి సంబంధించిన పట్టు కూడా పళ్ళు కూడా ఉంటుంది.
Okay okay
ఓకేనా? ఇది వచ్చి ఇంకోటి, ఇది ఇందాక చూపించింది. ఇంకోటి వచ్చేసి ఇది వస్తుంది చూడండి ఈ విధంగా.
okay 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 okay
ఇది organza silk వస్తుంది. లేదా నెట్ సిల్క్, నెట్ సిల్క్ కూడా అంటారు అనొచ్చు దీన్ని, ఆర్గెంజా సిల్క్ కూడా అనొచ్చు. నెట్లో మన అంటారు చాలా మంది ఈ విధంగా నెట్లో కావాలంటే చూడొచ్చు.
okay
పల్స బట్టకి దీంట్లో సిల్క్ ఈ బట్ట చూడొచ్చు మీరు దీనికి.
okay ఓకే but
దీనికి ఇంకోటి ఏంటంటే మనకు సిరోస్కి కూడా వస్తుంది పళ్ళులో.
ఓకే
పళ్ళులో ఓన్లీ పళ్ళుకే సిరోస్కి ఉంటుంది.
ఈ చీరలు మినిమం ఈడ ఎంత రేటు ఉంటాయి?
దీంట్లో స్టార్టింగ్ వచ్చి సిల్క్లో స్టార్టింగ్ మెనూ అంటే టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్, రెండు వందల యాభై రూపాయల నుంచి సిల్క్ స్టార్టింగ్ వస్తాయి.
ఓకే, రెండు వందల యాభై రూపాయల నుంచి ఇది. ఓకే, లాస్ట్ ఎంత వరకు?
ఇది లాస్ట్ వరకు మనకు ఫోర్ థౌజండ్ వరకు సిల్క్ శారీస్ ఉన్నాయి, ఫోర్ థౌజండ్ వరకు.
ఓకే, నాలుగు వేల వరకు ఇదైతే.
అది బయట మీకు ఖచ్చితంగా మీరు ఒకవేళ కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి విజిట్ చేసి, విజిటే చేయండి, తీసుకొని కూడా నేను అంటలేను, విజిట్ చేసాను చూడొచ్చు మీరు. ఓకేనా?
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసారా?
ఇవి ఇంకోటి వచ్చి చూడొచ్చు, ఇది శారీ, ఇది కూడా
ఓకే చూడండి మన నెక్స్ట్ చాలా బాగుంది.
దీంట్లో అన్నీ ఉంటాయి, బొమ్మలకు సంబంధించిన మొత్తం ఉంటాయి చూడొచ్చు. ఇవన్నీ బొమ్మలకు సంబంధించిన సిల్క్ గోల్డెన్ మొత్తం వస్తుంది చూడొచ్చు.
అబ్బో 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 అబ్బో,
ఇది ఇగో ఏనుగు బొమ్మలు చూడొచ్చు, ఇది ఎంత పెద్దగా పళ్ళుకు సంబంధించింది, ఏ లుక్ అనేది దొరుకుతుంది మొత్తం వస్తుంది చూడొచ్చు.
కొత్త మోడల్ ఇదైతే. మళ్ళీ మనకి ఎలిఫెంట్స్ వచ్చేసినాయి, అన్ని రకాలవి మనకు ఫ్లవర్ ప్యాటర్న్.
ఇక బ్లౌజ్ వచ్చేసి ఇగో ఈ విధంగా వస్తుంది.
అబ్బా,
ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
బట్ శారీ లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది?
శారీస్ మొత్తం ఆరు ముప్పై ఆరు ముప్పై ఖచ్చితంగా ఉంటుంది,
ఓకే, సిక్స్ థర్టీ ఖచ్చితంగా ఉంటుందండి చూడండి, ఆరు ముప్పై అయితే.
ఆరు ముప్పై ఖచ్చితంగా ఉంటుంది దీనికి.
మళ్ళీ చూడండి దీని ప్రతి దానికి లట్టకన్స్ వచ్చినాయి.
ప్రతి మళ్ళీ దీనిలో కూడా ఒక్కొక్క విషయం చెప్తున్నా, ఇది ఏంటంటే మన సెట్ టు సెట్ వైజ్ ఏది తీసుకున్నా మన దగ్గర సెట్ టు సెట్ వైజ్ ఉంటుంది.
ఓకే ఓకే
సింగిల్ సింగిల్ పీస్ మాత్రం అస్సలు డీల్ చేయను నేను.
ఓకే, మీ దగ్గర తీసుకోవాలంటే minimum budget.
Minimum budget twenty five thousand ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి మీరు టెన్ థౌసండ్ కూడా తీసుకోవచ్చు. అని ఇంకో విషయం నేను చెప్పడం మర్చిపోయినంటే మన దగ్గర కొన్ని ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి.
ఓకే, ఆఫర్స్ నడుస్తున్నాయి, ఆ ఆఫర్స్ విందాం మనము.
ఆఫర్స్ కూడా సంక్రాంతి ఆఫర్స్ కూడా చెప్తున్నా. పదివేల వరకు మీరు షాపింగ్ చేశారనుకోండి, ఒకరు మీకు బ్లూటూత్ స్పీకర్ వస్తుంది.
Okay ఓకే
అది బయట మీ దాని రేటు కూడా చెప్తున్నా, ఉన్నది ఉన్నదే. దాని రేటు ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది బయట మీరు తీసుకున్నది, ఏడు వందల యాభై రూపాయల నుంచి రాదు వస్తుంది.
ఓకే
ఒకవేళ మీరు ఇరవై ఐదు వేల షాపింగ్ పైన చేసిర్రు అనుకోండి, దాంట్లో ఒక మసాజ్ గన్ వస్తుంది.
okay okay
మనం massage చేసుకున్న నొప్పులు గిట్లా ఉంటే చూడు, దానికన్నా మసాజ్ చేసుకున్న దానికైతే చేతులు నొప్పి పెడతాయి, ఈ మషిన్ తోటి మనం చేసుకోవచ్చు మసాజ్కి, దానికి Massage వస్తుంది.
okay, massage gun. Okay
ఇంకోటి వచ్చేసి యాభై వేలు సరుకు తీసుకున్న ఇండస్ట్రియల్ కుక్కర్ కుక్ వస్తుంది. అంటే మనం స్టవ్ మీద పెట్టుకునేదాన్ని చేస్తారనుకుంటే అది కూడా అది కూడా చేసుకోవచ్చు.
okay okay వచ్చి
చాయ్ కావాలనైనా కూరగాయలు చేసుకోవాలి, అన్నం చేసుకోవాలి, ఏ విధంగా ఎన్ని కావాలన్నా అన్నీ చేసుకోవచ్చు దాని మీద.
ఏం కావాలంటే అన్ని చేసుకోవచ్చట.
ఇంకోటి వచ్చేసి మనం ఒక లక్ష రూపాయలు షాపింగ్ చేసుకున్న రెండు ట్రోలీ బ్యాగులు వస్తాయి.
ఓకే, రెండు ట్రోలీ బ్యాగులు
రెండు ట్రోలీ బ్యాగులు వస్తాయి, ఒక ట్వంటీ ఫోర్ ఇంచుది, ఒక ట్వంటీ ఇంచుది.
అంటే మినిమం టెన్ థౌసండ్ వరకు, దాదాపు సెవెన్ థౌసండ్ అన్న మినిమం అవే.
మినిమం మినిమం సెవెన్ థౌసండ్ వరకు ఉంటుంది అది. దాన్ని రెండు ట్రోలీ బ్యాగ్ వస్తాయి, twenty inches twenty four inches రెండు వస్తాయి.
Okay
ఒకవేళ రెండు లక్షలన్నర షాపింగ్ చేశారనుకోండి, దాని పెద్ద థర్టీ టూ ఇంచెస్ టీవీ వస్తుంది, కలర్ఫుల్ టీవీ వస్తుంది, కంపెనీది వస్తుంది,
okay okay, colourful T V and company thirty two inches వచ్చేస్తుంది అంటే చూడండి.
company inches వస్తుంది. ఈ ఆఫర్ కూడా చెప్తున్నా, ఫిబ్రవరి సెకండ్ వరకే లాస్ట్.
ఓకే, ఫిబ్రవరి సెకండ్ వరకు లాస్ట్ అంటే ఈ మంత్ ఒకటే కాబట్టి తొందరగా వీలైనంత వరకు క్యాచ్ చేసేసుకోండి అసలుకి.
ఈ మంత్ నేను సంక్రాంతి గురించే చేసిన, సంక్రాంతి గురించే నేను చేసిన, సంక్రాంతి గురించి క్రిస్మస్ సంక్రాంతి పండుగ గురించి ఉంటాయి. ఇగో నెక్స్ట్ వచ్చేసి బాక్స్లో సిల్క్ ఐటమ్స్ కానీ దాంట్లో కూడా బాక్స్ ఐటమ్ దొరుకుతాయి, లూజ్ ఐటమ్ దొరుకుతాయి, అన్ని దొరుకుతాయి.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా
ఇది బాక్స్ ఐటమ్ సంబంధించిన సిల్క్. దీంట్లో మొత్తం వచ్చేసి సిరోస్కి వస్తాయి. ఇది ఓన్లీ పళ్ళుగా ఉంటుంది, మొత్తం శారీస్లో ఉండదు.
ఓకే
ఇప్పుడు ఫోటో చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది ఒక్కటి చున్నీ పళ్ళుకు వస్తుంది, ఇక్కడ కింద సిరోస్కి వస్తుంది. ఈ పళ్ళుకు ఒక్కటే సిరోస్కి ఉంటుంది, కింద మొత్తానికి సిరోస్కి ఉండద్దు. ఎందుకు అది ఉన్నది ఉన్నది చెప్తుంది.
ఓకే
దీనికి కూడా లట్కన్ వస్తుంది, విత్ బ్లౌజ్తో సహా వస్తుంది, సిక్స్ సిక్స్ పీస్ సెట్ వస్తుంది.
ఓకే, భలే ఉంది.
ఒకటి
మీరు ఇట్లాంటి బ్రాండెడ్ పెట్టుకున్నారంటే బాగా డబ్బల్ ఏంది త్రిబుల్ ప్రాఫిట్ పొందొచ్చు ఆరాంగా.
ట్రిపుల్ పాపిడి పంపచ్చు. ఇదేంటంటే మనకు బయట కూడా దొరికేది, మీరు చూడొచ్చు. బయట కూడా ఇక్కడికి వచ్చి చూసినా కూడా చూడొచ్చు, ఓకేనా. ఇక్కడ చూడొచ్చు.
ఓకే,
ఇంకోటి వచ్చేసి ఇది organza silk
okay, organza silk లో బటర్ఫ్లై.
బటర్ఫ్లై వచ్చింది. ఈ సిరోస్కి బటర్, ఎంబ్రాయిడింగ్ బటర్ రెండు టైప్లో వస్తాయి, ఓకేనా.
ఓకే
మీరు ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు, ఏ విధంగా వాష్ చేసుకోవచ్చు, ఏం కాదు.
ఓకే
మళ్ళీ ఒక్క విషయం, మీరు ఎంత పెద్ద మీరు అనుకుంటే మన మన ఆడియన్స్ కూడా చాలా మంది కలర్స్ వెళ్తున్నాయి అది వెళ్తున్నాయి అని అంటారు కదా, అది అలా వాళ్ళకి తీసుకున్న వాళ్ళు యూజ్ చేసే బట్టి ఉంటుంది, అది కూడా చెప్తున్నాను.
ఓకే ఓకే,
ఎందుకంటే ఇప్పుడు మనకు ఇది ఒక సిల్క్ వచ్చిన ఎగ్జాంపుల్ ఇస్తున్నా మీకు. ఇది ఒకటి మనకి ఇది వచ్చింది శారీ, ఇది ఒక బట్ట వేరే వస్తుంది, ఈ బట్ట వేరే వస్తుంది, ఈ బట్ట వేరే వస్తుంది, అన్ని బట్టలు వేరే వస్తుంది. దాన్ని ఏ విధంగా మనం యూజ్ చేసుకున్నాం అదే విధంగా మనం యూజ్ చేసాలి.
అవును. ఇప్పుడు మనకు వీడియోలో చూస్తున్న ప్రతిదీ ఏమైనా కలర్ పోయేది ఏమన్నా?
ఏం కలర్ ఏం పోయేది లేదు, అది ఉన్నది చెప్తే అది ఎట్లా ఏ విధంగానే ఉతకండి, ఎట్లా ఎత్తుకన్నా ఉతకండి, ఏ విధంగా ఉతికినా కూడా ఏ ప్రాబ్లం రాదు.
ఓకే, మనకు గ్యారంటీ. ఓకే, ఎట్లానో ఉతకొచ్చట. ఓకే
నేను చెప్తున్నా ఇంకోటి ఉన్నది, అది ఉన్న ఎగ్జాంపుల్ అందరికి ఇస్తా, ఓకేనా.
ఓకే ఓకే ఓకే
ఇంకోటి వచ్చేసి మనకు ఇది కూడా ఆర్గెంజా సిల్క్లోనే. దీంట్లో ఇది చూపెట్టిన ఇంకో డిజైన్, ఇంకో డిజైన్ వచ్చేసి దీంట్లో దీంట్లో ఏంటంటే మనకి బోర్డర్ అవపడుతుందా, ఈ బ్లూ colour, ఈ బ్లూ బ్లూ కలర్ది మనకు బ్లౌజ్ వస్తుంది, ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
okay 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 ఓకే, బ్లూ కలర్ లో మనకు పైపింగ్ లో ఆపోజిట్ బై.
ఇగో చూడొచ్చు మీరు, ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా నేను చూపిస్తా.
ఓకే
ఇందాక చెప్పినట్టు ఇగో ఇది బ్లౌజ్ చెప్పిన బోర్డర్స్ ఇప్పుడు అక్కడ బ్లూ కలర్లో వస్తుంది, కాంట్రాస్ట్గా బ్లూ కలర్లో వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఇది వరకు ఇవన్నీ డిజైన్ డిజైన్ పరంగా ఉంటాయి.
బాగుంది అసలు నిజంగా అంటే.
ఒకవేళ మీకు ఈ బ్లూ కలర్ వద్దనుకున్నా మీ ఇష్టం, ఈ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఈ కలర్ కూడా యాజ్ your wish, మీరు ఏ విధంగా యూజ్ చేసుకుంటే ఆ విధంగా యూజ్ వాళ్ళ యూజ్ చేసుకోవచ్చు.
అంటే ఆ విధంగా. కానీ చీరలు మాత్రం సూపర్ సూపర్.
ఇంకోటి వచ్చేసి ఇంకోటి వచ్చేసి ఇది బటర్ఫ్లై, మొత్తం టోటల్ బటర్ఫ్లై ఇట్లా.
వా, ఇది క్లాత్ ఇది భలే ఉంది అసలు.
ఇది నెట్ ఫ్యాబ్రిక్,
నెట్ ఫ్యాబ్రిక్ ఇది. ఓకే
నెట్లో సిరోస్కి వర్క్స్ వస్తుంది. దీంట్లో కూడా పట్టు యూజ్ చేసిండు. పట్టు ఏం యూజ్ చేసిండు అంటే ఈ బోర్డర్ అవపడుతుంది, దాని గురించి మనకు పట్టు యూజ్ చేస్తారు,
ఓకే, దీనికి బార్డర్ మొత్తం పట్టు యూజ్ చేసిందంటే ఇక్కడ కూడా ఇక్కడ ఇక్కడ కూడా జరీ యూజ్ చేసిండ్రు ఈ బటర్ఫ్లై కూడా.
పట్టు యూజ్ చేస్తారు. జరీ ఇందాకనే చెప్పాను మీకు, ఇది నేను అప్పుడు కూడా చెప్పాను ఇందాక కూడా మీకు, జరీ జరీ అంటే ఓన్లీ పట్టు దీన్ని అంటారు, జరీని అంటారు, బటన్ అన్నారు.
ఓకే ఓకే, బాబా బాబా శారీ మాత్రం చాలా చాలా సూపర్ ఉంది.
దాన్ని కూడా సిల్క్ దాన్ని పెట్టుకున్నది బటన్ అంటారు దాన్ని. ఇంకోటి ఇంకోటి వచ్చి ఈ బాక్సులు మనకు మనం డిఫరెంట్ డిఫరెంట్ బాక్సులు చూసినాం.
పెట్టుకున్న వాళ్ళకి పైసలు.
ఇది ఒక బాక్స్, ఇది ఒక బాక్స్, ఈ విధంగా. ఇంకోటి వచ్చి ఇంకో బాక్స్ కూడా చూపిస్తాం, చూడొచ్చు. ఇగో ఈ బాక్స్ వచ్చేసి ఈ
బాబా బాబా బాబా, ఇది గాజులాగుంది అసలు. ఈ బాక్స్ అయితే చాలా బాగుంది. బాక్స్ పెట్టాలి పైసలు అసలుకి.
కాంజీవరం ఒరిజినల్ పట్టు, ఒరిజినల్ పట్టు చెప్తున్నా నేను,
కాంజీవరం ఒరిజినల్ పట్టు చూసేద్దాం మనం. కాంజీవరం ఒరిజినల్ పట్టు ఎలా ఉందో.
చూడండి,
ఓకే, ఇది తీసేద్దాం, మన వాళ్ళకి నీట్గా కనపడుతుందని నా అభిప్రాయం. ఓకే,
చూడొచ్చు, ఇగో చూడండి, ఈ శారీస్ వచ్చేసి ఈ విధంగా మీది చూడ ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా ఉంటుంది శారీ.
ఓకే, కాంజీవరం మనకు ప్యూర్ పట్టులో చూడండి. ఓకే,
దీనికి ఏ ప్రాబ్లం రాదు, ఎటువంటి ప్రాబ్లం.
అసలు దీనికి మీకు చూడాల్సిందల్లా బార్డర్ హైలైట్. ఇప్పుడు వరకు నేను ఎక్కడ కూడా చూడలేదు అసలుకి బార్డర్.
హైలైట్ వస్తుంది, హైలైట్ వస్తుంది బార్డర్కు.
దీనికి సంబంధించిన అది కూడా లోపల క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది పట్టులో. ఎందుకంటే చాలా మంది అడుగుతారు మన దగ్గర హెవీ వెయిట్ కావాలి, హెవీ వెయిట్ హెవీ వెయిట్ కావాలన్నా కూడా ఉంటే మన దగ్గర ఉండని కాదు.
ఓకే
పర్టికులర్గా చెప్పేది ఏంటంటే ఇది లైట్ వెయిట్.
ఓకే
లైట్ వెయిట్లో ఎంత ఉంటే అంత పట్టు స్మూత్గా ఉంటుంది మన దగ్గర. ఇదైతే మళ్ళీ మీరు ఎందుకంటే మొత్తం ఇప్పు ఇప్పుడు ఇప్పుడు నేను ఎందుకు మొత్తం ఇప్పి చూపిస్తలేనంటే మళ్ళీ ఫోల్డింగ్ చేయాలంటే మళ్ళీ మషిన్కి వెళ్ళాలి.
ఓకే, దీనికి సంబంధించిన ఫోటో కూడా చూడొచ్చు మీరు.
ఇది ఈ బాక్స్లో వేస్తేనే మస్తు చేసుకుంటుంది.
అవును, బాగుంది శారీ మాత్రం చాలా. కాంచీవరం ప్యూర్ పట్టు గుర్తుపెట్టుకోండి.
దానికి సంబంధించిన కూడా ఇంకో కావాలంటే ఇంకో డిజైన్స్ కూడా మనం చూపిస్తాం. ఇది ఒక డిజైన్, ఇది హెవీ వెయిట్ వస్తుంది, దాంట్లోనే హెవీ Weight వస్తుంది కాంజీవరం.
ఓకే, దానికి సంబంధించి కాంచీవరంలోనే new next next heavy weight. హెవీ వెయిట్ అంటే మినిమం ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇప్పుడు అది ఇది వచ్చేసి ఫైవ్ కేజీస్ వరకు ఉంటుంది, ఫైవ్ కేజీస్ ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది అది ఫైవ్ కేజీ.
ఓకే, ఫైవ్ కేజెస్ వరకు, ఫైవ్ కేజెస్ వరకు ఉందంటే చూడండి అసలుకి. కానీ సూపర్ ఉంది, మొత్తం లోపల గోల్డ్ పెట్టినట్టుగా ఉంది ఇదైతే మస్తుగాను అసలు.
వెయిట్ వెయిట్ అడుగుతారు, వెయిట్ కూడా ఉంటాయి, లైట్ వెయిట్ కూడా లైట్ వెయిట్ కూడా ఉంటాయి.
అసలుకి నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది శారీ కూడా. కొత్త డిజైన్లు అసలు కాంచీవరంలో మనకు లాంచ్ అయిన శారీస్.
ఇగో ఇది ఒక డిజైన్.
ఓకే
దీంట్లో ఇది కాకుండా మనం ఇంకా మోర్ మోర్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే
ఒకవేళ మీకు ఇంకా కావాలనుకున్నా అనుకో, స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేసి కాల్ అని చేయొచ్చు. ఆ నెంబర్ మీకు ఏ ఏ విధంగా అయినా అవుతుంది.
ఓకే, కాంచీవరం పట్టు శారీస్ దీంట్లో వస్తున్నాయి చూడండి. ఈ బాక్స్ ఇలాంటి గాజు బాక్స్లో వస్తున్నాయి.
ఇలాంటి బాక్స్లో వస్తాయి, ఇలాంటి బాక్స్లో వస్తాయి అవన్నీ కాంజీవరం పట్టు.
బాగుంది. కర్పూరం కర్పూరం బాక్స్ అంటారు కదా అవి.
ఆ విధంగా ఇది బాక్స్ శారీస్ యూజ్ అయిపోయినాక మళ్ళీ శారీస్ మీకు బాక్స్ కావాలంటే వేరే దాన్ని వేరే దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు.
ఓకే ఓకే బాగుంది.
ఎవరైనా గిఫ్ట్ ఇంకా గిఫ్ట్ గిఫ్ట్ కావాలని గిఫ్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఇంకా ఏం చూపిస్తున్నారు?
ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే గిఫ్ట్ పరంగా కూడా బాగా ఇవ్వచ్చు.
ఓకే ఓకే, చూడండి మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మనకు రెడ్ కలర్ కాంబినేషన్తో మనకి ఎలా ఉందో చూడొచ్చు.
ఇగో ఇంకోటి వచ్చి ఇది ఒకటి, ఇగో ఇగో చూడు, ఇగో ఇది ఒక ఇది ఒక క్వాలిటీ,
బాబా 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 ఎంత బాగుంది ఇది కూడా చూడండి. మరి మీకు పక్కన పెడుతున్నా,
ఇగో ఇంకోటి ఈ డిజైన్,
కానీ కొత్త కొత్త లాంచ్ అయిన లాంచ్ అయిన అసలుకి ఇక్కడ కూడా రెండు శారీస్ మా పక్కన పెట్టినప్పుడు చూడండి మనకు.
కొత్త కొత్త లాంచ్ అయిన డిజైన్స్ అన్ని శారీస్.
ఓకే,
ఇది చూడండి, ఇవన్నీ డిజైన్స్ వస్తాయి, మొత్తం డిజైన్స్. ఈ విధంగా మనకు పట్టు శారీస్ చాలా ఉంటాయి. మనం ఇంకోటి విషయం కూడా చెప్తున్నా, ఈ విధంగా మనకు సెట్ తీసుకోవాల్సి వస్తుంది.
జిప్ బ్యాగ్లో
జిప్ బ్యాగ్లో కొన్ని వస్తాయి, కొన్ని బాక్స్ ఐటమ్లు వస్తాయి, కొన్ని లూజ్లు వస్తాయి, కొన్ని నార్మల్గా వేరే దాంట్లో ఇట్లాంటి బాక్స్లో ఐటమ్ వస్తాయి, ఇలాంటి ఇంకో బాక్స్లో కూడా అన్ని చాలా చాలా ఐటమ్స్ వెరైటీగా సిల్క్ ఐటమ్స్ చూడవచ్చు చాలా మంది.
చాలా మంది సూరత్ అంటే నీట్గా అడుగుతున్న సూర్య గారు, చాలా మంది సూరత్ అంటే భయపడుతుంటారు ఇలాంటి మంచి కంపెనీలు ఉన్నా. బట్ మీ తరపున మన వాళ్లకు మీది ఎలా చెప్పగలుగుతావు చెప్పండి?
ఇగో మనకు చాలా మంది ఇక్కడ మో డెఫినెట్లీ చాలా మంది హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ మంది భయపడే వాళ్ళే ఉంటారు, మోసపోయిన వాళ్ళే ఉంటారు.
అవును అవును,
అది కూడా నేను రిటైల్ ఉన్నది ఉన్నది చెప్తా ఎప్పుడైనా కానీ. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ వీడియోలో కూడా ఒకే విషయం చెప్తా, మీరు ఇక్కడికి వచ్చిన నా దగ్గరకు వచ్చారనుకోండి, స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందా, ఆ నెంబర్ కాల్ చేయండి. ఒకవేళ కాల్ చేస్తే మా వాళ్ళన్నా పికప్ చేసుకుంటాం. సూరత్ స్టేషన్ సూరత్ స్టేషన్ నుంచి రెండున్నర కిలోమీటర్ దూరంలో మాదున్న Jalan Mega Mall Raghukul textile market fourth ఫ్లోర్లో ఉన్నది. ఓకేనా అండి.
Okay
ఒకవేళ మీరు లేదు అన్నా మీరే రండి అన్నా కూడా మీ మా మనిషిని పంపిస్తే మా మనిషి వచ్చి మిమ్మల్ని తీసుకొని వస్తారు. నా దగ్గరకు వచ్చి ఒకవేళ మీరు చూసుకోండి, క్లాత్ పరంగా చూసుకున్నా రేట్ పరంగా చూసుకున్నా నాకు ఏ ఇబ్బంది లేదు. మీరు సూరత్లో మొత్తం తిరిగి వేసి వచ్చినా నడుస్తుంది, తిరగకపోయినా నా దగ్గర రేట్ పరంగా కంపేర్ చేసినా కూడా నాకు ఓకే. మీరు తీసుకోకున్నా తీసుకోకున్నా నాకు ఏం ఇబ్బంది లేదు. కానీ బయట పోయి మోసపోకండి.
ఓకే
నేను ఇంటికి ఉన్నది ఉన్నది చెప్తున్నా, నాకు తీసుకున్నా తీసుకోపోకపోయినా బయట పోయి మోసపోకండి. మీకు చాలా మంది ఇక్కడ దొరుకుతారు, వాళ్ళు ఇది తీసుకుపోతారు అది తీసుకుపోతారు, అది కూడా రిటైల్ ఉన్నది ఉన్నదే చెప్పి నేను ఇస్తున్నా. నాకు ఏ మార్కు రీమార్క్ ఇంతవరకు నేను జలాన్ ఓపెన్ అయినా కాంచెలి ఇప్పటి వరకు సూర్య సునీత మేడం దరువు ఛానల్లో ఇంతవరకు రీమార్క్ అనేది నాకు లేదు.
okay. ఇక్కడికి రాలేదు రాలేదు అదైతే నిజం,
నా నా పరంగా రీమార్కే సూర్య ఇట్లా అంటాడు అట్లా అంటాడు అని రీమార్క్ మాత్రం రాలేదు.
రాలేదు రాలేదు నిజంగా అంటే.
ఎందుకంటే రాదు కూడా. నేను ఉన్నది ఉన్నడే చెప్తా, ఉన్నది ఉన్నట్టే ఇస్తా, అది గ్యారంటీతో సహా చెప్తున్నా. ఒకరు నచ్చినా కొందరికి నచ్చుతుంది, కొందరు నచ్చదు.
ఓకే అంతే. సూర్య ఇక్కడ సూర్య గారు ఇక్కడికి వచ్చే తొల్లకైతే చెప్పిన, అక్కడుండి తీసుకోవాలనుకున్న తొల్లకి ఎలా?
ఒక్కడికి ఇచ్చినాక స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చినా కదా, ఆ నెంబర్కి వీడియో కాల్ చేయొచ్చు.
Okay
nine to six thirty వరకు చేయొచ్చు. Nine to six thirty, nine to time కూడా చెప్తుంది.
okay okay తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల మధ్యాహ్నం వరకు మీరు చెయ్యొచ్చు అంట చూడండి ఫ్రెండ్స్.
వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మీకు ఒకవేళ ఎగ్జాంపుల్ మీకు స్క్రీన్ ఇప్పుడు ఒకవేళ మీకు ఈ శారీ నచ్చిన స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్ పంపించండి. నెంబర్ పంపించినాక ఈ శారీ చూపెట్టంటే ఈ శారీ ఒకవేళ అవైలబుల్ ఉన్నది అనుకోండి, ఇప్పుడు ఫాస్ట్ మూవీస్ పండుగ వస్తుంది కాబట్టి ఉంటుంది ఉండకపోవచ్చు, రెండు తీర్ల రెండు ఆప్షన్స్.
అవును అవును అవును.
ఒక ఇది ఒకవేళ ఉన్నదనుకోండి, మీకు వీడియో కాల్ చేసి ఇదే శారీ చూపిస్తుంది. ఇది కాకుండా మీకు ఏ శారీ కావాలన్నా అదే వీడియో కాల్లో చూపిస్తారు వాళ్ళు, ఏ అదే చేస్తారు.
ఓకే ఓకే
నేను కాకపోయినా నేను అవైలబుల్ ఉంటే నేను చూస్తాను, వేరే అవైలబుల్ ఉంటే వేరే చూపిస్తాను. ఇంకా పర్టికులర్గా ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను నేను మీకు.
ఓ నీట్గా సూర్య గారు మనకి చాలా రోజుల తర్వాత మనం వీడియో ముందరికి వచ్చిండ్రు. మీ అందరికి కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ ఉండేది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి చెప్పేస్తారు నిజంగా. దాంట్లో మాత్రం మనం మెచ్చుకోవాల్సిందే. మీకు కూడా ఎంతో సహాయపడేతోడు ఆల్రెడీ మీ అందరికి తెలుసు, చాలా మంది తీసుకున్న వాళ్ళకి కూడా మీరు ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మళ్ళీ చెప్తున్నా, టోటల్గా మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న సూర్య గారు మీకు మాట్లాడతారు, ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ కూడా మీతో మాట్లాడతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you.
కానీ మళ్ళీ ఇంకా ఇంకో విషయం ఏంటంటే, మీరు అంటారు వచ్చి సూర్య మాట, ఒకవేళ నాతో ప్రత్యేకంగా మాట్లాడాలనుకున్నారు అనుకోండి, ఆ నెంబర్ కాల్ చేస్తే మాట్లాడతా, లేకపోతే నేను బిజీ ఉన్నాను అనుకో ఆ పలాని వ్యక్తికి కూడా చెప్పండి, నా ఆయన మీ ప్రాబ్లం ఏంటో అతను కూడా చెప్పండి, ఆమె కన్నా చెప్పండి, ఫోన్ ఎవరు ఎత్తుతో వాళ్ళకి చెప్పండి ఏ ప్రాబ్లము. నాతో మాట్లాడాలని రూల్స్ లేదు, వాళ్ళ వాళ్ళు అయితే వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళ సాహెబులు వాళ్ళకి నా లెక్కనే వాళ్ళు.
ఓకే
ఓకేనా, tension తీసుకోకండి.
okay
నేను ఉన్నా లేకపోయినా మీకు జలాన్ మెగా మార్ట్లో ఖచ్చితంగా ఉంటా, నేను ఉంటా, ఖచ్చితంగా ఉండనని కాదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, అవైలబుల్ ఉండకూడదు, మీకు అవైలబుల్ ఉండకపోతే జాబ్ గురించి మీకు అవైలబుల్ ఉండకపోతే వాళ్ళు కూడా నా లెక్కనే సహాయపడతారు.
ఓకే
ఏం టెన్షన్ తీసుకోకండి. ఓకేనా,
okay neat క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసింది. Thank you so much Surya గారు.
thank you అండి.